అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, శివరాత్రి రాబోతుంది. ఆ శివరాత్రి నాడు మేము ఏ పనులు చేసినట్టయితే స్వామివారి కటాక్షం లభిస్తుంది? రకరకాలుగా పద్ధతులు, మంత్రాలు ఇవన్నీ చెప్తుంటారు. కానీ అందరూ వాటన్నిటినీ కూడా ఆచరించలేరు కదా. అంచేత ఆచరించగలిగిన వాళ్ళు ఆ పద్ధతిలో చేసుకొనివ్వండి. సాధారణ పద్ధతిలో ఎలా చేసుకోవాలి? దీనికి తప్పకుండా సమాధానం అది మేం చెప్పక్కర్లేదు. స్కాంద పురాణంలో, పద్మ పురాణంలో, శివపురాణంలో, లింగ పురాణంలో దాదాపు పరమశివునికి సంబంధించిన విశేషాలున్న ఏ గ్రంథం చూచినా ఉన్నాయి. అది ఎందుకో మన వాళ్ళు పక్కకి పెట్టేసి కొన్ని కొన్నిటిని మాత్రమే ప్రచారంలోకి పట్టుకొచ్చి ఇది చెయ్యకపోతే నాశనం అయిపోతారు అన్నట్టుగా చెప్తుంటారు. లేదు, శివరాత్రి ముందు రోజుని, అంటే రేపు శివరాత్రిగా ఇవాళ ఇవాళ సాయంకాలం వీలైతే ఉపవాసం ఉండండి, భోజనం మానేయండి. అలాగే విలాసవంతంగా శయనించవద్దు దయచేసి, అంటే చాపేసుకుని అలాంటి పడుకోండి. తర్వాత శివరాత్రి ఉదయాన్నే లేచి సూర్యోదయం అవుతుండగానే తలారా స్నానం చెయ్యండి. ఒంటి మీద వస్త్రంతో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వివస్త్రలుగా మాత్రం స్నానం చేయకండి దయచేసి. మీకు దగ్గరగా ప్రవాహం ఉందా, నది కానీ సముద్రం కానీ ఇలాంటిది, ప్రవాహంలో స్నానం చేయండి. దొరకలేదు, చెరువు ఉందా, కుదరలేదు, ఏం పర్వాలేదు, ఇంటిలో ఉన్న నూతి నీళ్లు, నువ్వు కూడా లేదండి మాకు, మంచిది. మీకు దొరికే వాటర్ హెడ్ ట్యాంక్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ నీళ్ల లోపల ఏడు ఆవగింజలు వేసి చేత్తోటి కలపండి, చిన్న కెరటాల్లా వస్తాయి. వాటితోటి శుచిగా స్నానం చెయ్యండి. స్నానం చేసి తడిసిన బట్టలతోటి వెంటనే బాత్రూంలో తుడి చేసుకుంటాం. ఒక్క క్షణం మీ చుట్టుపక్కల ప్రాంతంలో కాస్త మట్టి ప్రదేశం ఉన్నట్టయితే ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఈ కట్టుకున్న బట్టల నీళ్లు అక్కడ పడేలా ఉండగా మీరు ఒళ్ళు తుడుచుకోండి. దీని వెనకాల రహస్యం ఏంటో తెలుసునా? శివరాత్రి నాడు గనక మీరు వస్త్రాలను అక్కడ మార్చుకునేటప్పుడు ఆ పిండిన నీళ్లు నేల మీద పడితే ఊర్ధ్వలోకంలో ఉన్న పితృదేవతలకి దాహం తీరుతుంది. ఇది పద్మపురాణంలో చెప్పిన రహస్యం. అదైన తరువాత చక్కగా మీరు మీ పద్ధతి లోపల చక్కగా తిలకం ధరించండి, భస్మం ధరించండి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామివారి అభిషేకాదులు చూసుకోండి. ఇంట్లోనే శివలింగం ఉందా, చక్కగా అభిషేకం చేయండి. దయచేసి ఆడవాళ్ళు తీర్థం ఇవ్వండి, మగవాళ్ళు మాత్రం అభిషేకం చేయండి. ఈ ఒక్క రోజునే తులసి దళములతో అర్చన చేయవచ్చు, లేదు బిల్వ దళములు ఇది వాటితోటి, లేదా పువ్వులు, తెల్లని పువ్వులు, పసుపు కుంకుమ గంధము స్వామికి సమర్పించి తరువాత మీకు చేతనైన నైవేద్యం ఏదైనా సరే చక్కగా హాయిగా తినడానికి వీలైనది ఏమిటది? సలిమిడి చిమ్మిలి చక్కగా స్వామికి నివేదన చేయండి. ఇది శివరాత్రి నాడు మీరు చేయాల్సిన పని. ఆ కుంకుమ ధరించండి లేదా పసుపు ధరించండి. ఆ శివలింగానికి ఇంట్లో అయినట్టయితే యువతలుగా పెట్టి పదకొండు ప్రదక్షిణలు చేయండి. శివ అష్టోత్తరము కానీ, శివాష్టోత్తరం ఒకసారి చదవండి, పంచాక్షరి, అలాగే దేవీ స్తోత్రము. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పరమశివుణ్ణి మాత్రమే ధ్యానం చేస్తాం అండమే తప్పు, అమ్మవారిని ధ్యానం చేసుకుంటాం అండము తప్పు. ఇద్దరినీ కలిపి మాత్రమే సేవించాలి. అయ్యవారు లింగాకృతిలో ఉంటే అమ్మవారు ఆ తేజస్సులో ఉంటారు. అలాగే పానవట్టం ఉంటుంది.